హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి చాలా తొందరగా క్విక్గా అయిపోయే ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. దీనికోసం అయితే పప్పు నానబెట్టే పనే లేదు, పిండి రుబ్బే పని అంతకన్నా లేదు. ఎలాంటి మైదా పిండి, ఎలాంటి శనగపిండి లేకుండా కేవలం మన ఇంట్లో ఉన్న కొన్ని ఐటమ్స్తోనే ఒక మంచి స్నాక్ రెసిపీ తయారు చేయొచ్చు. ఎలా అంటారా, ఈ వీడియో చూసేయండి, మీకు అర్థమైపోతుంది. ఈ రెసిపీ కోసం అయితే మనం రెగ్యులర్గా కిచెన్లో వాడుకునే ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. కొన్ని జీడిపప్పులు, కొన్ని పల్లీలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కాస్తంత పుదీనా, కొంచెం అంత కరివేపాకు, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న కాస్తంత అల్లం ముక్కలు, అలానే ఒక గుప్పుడంత కొత్తిమీర ఉంటే సరిపోతుంది. దానికి తోడు కొంచెం పెద్దగా ఉన్న ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి మొత్తాన్ని కొంచెం పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అన్నీ యాడ్ చేసేయాలి. నేనైతే ముందు వెనకాల ఏం లేదండి, అన్నీ కలిపేసి ఒకటేసారి యాడ్ చేసేసుకున్నాను. సన్నగా తరుక్కున్న ఈ ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఈ పుదీనా, అల్లం ముక్కలు. అల్లం ముక్కలు అయితే అంటే మీ పిల్లలు కొంచెం చిన్న పిల్లలు తినే టైంలో కొంచెం ఘాటు తగులుతుంది అన్న వాళ్ళైతే అల్లం తరుగు కాకుండా అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలా అని చెప్పేసి అల్లం పేస్ట్ యాడ్ చేస్తే అది కొంచెం మసాలా వడ టేస్ట్ అయిపోతుంది. మీకు ప్లెయిన్గా ఉల్లిపాయ వాసన కావాలంటే అల్లం పేస్ట్ అసలు యాడ్ చేయొద్దు, అల్లం తరుగు యాడ్ చేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. మనం ఇందులోకి ఎలాంటి కారాన్ని వాడట్లేదు కాబట్టి కొంచెం మిర్చి ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. అలానే ఇందులోకి మనం కొన్ని జీడిపప్పులు, కొన్ని పల్లీలు యాడ్ చేసుకుంటున్నాం కదా. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు లేకపోయినా ఏం పర్లేదు, పల్లి యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలానే ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అంత పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని ఇవి మొత్తం మంచి మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటారా, ఈ ఉల్లిపాయ ముక్కల్లో నీరు ఉన్నది మొత్తం బయటకు వచ్చే వరకు ఉల్లిపాయల మొత్తము ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం ప్లేన్ అయిపోతాయి. ఆ టైం వరకు చేతితో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి 2 కప్పుల వరకు బియ్యపిండి, 1 కప్పు వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసుకుని మరోసారి మంచి మిక్స్ చేసుకోవాలి. ఈ టైము అంటే కరెక్ట్గా మనం ఈ విధంగా మిక్స్ చేసుకున్నప్పుడు ఉల్లిపాయలు ఉన్న నీరు మొత్తము ఆ పిండికి పట్టి కొంచెం ఇలా దగ్గర పడుతుంది. ఇంకా మీకు కొంచెం డ్రైగా ఉందనుకోండి, కొంచెం కొంచెం వాటర్ చేర్చుకుంటూ మనము గారెల పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మరీ అంత లూజ్ కాకపోయినా చేతికి వచ్చే వరకు, అంటే ఆ పిండి చేతికి మనం అద్ది ఆయిల్లో వేసే వరకు ఆ పిండి ఎలా ఉంటుందో అలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎప్పుడూ కూడా ఒకటేసారి ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం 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 కొంచెంగా పోసుకుంటూ కలుపుకుంటేనే పిండి మంచి మిక్స్ అవుతుంది. అలానే ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది.
మనం ఇందులోకి బొంబాయి రవ్వ యాడ్ చేసాం కదా, అది కొంచెం నానడానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. వాటర్ మొత్తం పోసేసి ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే కాకుండా ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత వడ వేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు నీళ్ళు కొంచెం ఎక్కువైపోయినాయి అనుకోండి, ఆ బొంబాయి రవ్వ కొంచెం పీల్చకుండా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు, కొంచెం గట్టిపడిపోతుంది. బొంబాయి రవ్వ వేయడం వల్ల చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి ఈ వడలు. అలానే చేతులు మంచిగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత జస్ట్ ప్లెయిన్ వాటర్ అయినా పెట్టుకోవచ్చు చేతికి, అలానే లేకపోతే ఆయిల్తో అయినా ఒక చిన్న ముద్దలాగా తీసుకొని మనం రెగ్యులర్ వడ ఎలా చేసుకుంటాం సేమ్ ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా చేతితో ఒత్తుకుని ఫస్ట్ మీరు చూసుకోండి, అంటే మీకు ఓకే ఉందా లేదా అనేసి. ఈ విధంగా చేతితో ఒత్తుకుని ఆయిల్ వేయడానికి వీలుగా ఉంటేనే ఈ విధంగా తయారు చేసుకోండి. ఒకవేళ మీకు చేతికి రాకపోతే చేతికి ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేకపోతే వాటర్ అప్లై చేసుకోవచ్చు. ఆ రెండు కాకపోయినా ఒక క్యారీ కవర్ పెట్టేసి అలా అయినా ఒత్తుకోవచ్చు. మరీ పల్చగా ఆకుల్లా కాకుండా కొంచెం రవ్వంత మందం ఉండేలాగా చూసుకుంటాను వడలు చాలా బాగుంటాయి. మీకు అంటే వడలు కొంచెం ఎక్కువ కావాలని చెప్పేసి బియ్య పిండి కానీ, అంటే బియ్య పిండి ఈ బొంబాయి రవ్వ అస్సలు ఎక్కువ యాడ్ చేయొద్దు. అస్సలు టేస్ట్ అయితే ఉల్లిపాయ కాబట్టి ఉల్లిపాయలు ఉన్న నీరు మొత్తం దిగిన తర్వాత ఆ నీరుకి జస్ట్ కొంచెం నీళ్ళు యాడ్ చేసుకునేలాగా చూసుకోండి. అలా అని చెప్పేసి పిండి ఎక్కువ యాడ్ చేసుకుంటే ఆ ఉల్లిపాయ స్మెల్ అస్సలు రాదు. అందుకని కొంచెం పిండి తక్కువ ఉండేలాగా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉండేలాగా చూసుకుంటేనే మంచి టేస్ట్ వస్తాయి ఇవి. ఈ విధంగా ఆయిల్ మొత్తం చక్కగా కాగిన తర్వాత ఫస్ట్ మీరు అమాంతం ఈ వడ మొత్తము ఆయిల్ లేకుండా జస్ట్ ఒక్కసారి ఒక ఆనియన్ ముక్క వేసి చూసుకోండి. ఆయిల్ అది వేగిన తర్వాత మాత్రమే ఆయిల్ కాగిందా లేదా అని చూసుకుని మాత్రమే వడేసుకోవాలి. ఆయిల్ కాకుండా వెంటనే మీరు వడ కనుక ఆయిల్ వేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. సో అందుకని ఆయిల్ పూర్తిగా బాగా కాగిన తర్వాత మాత్రమే చేత్తో వేసుకున్న ఈ వడల్ని ఆయిల్ వేసుకోవాలి. అన్నిటికన్నా ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. అలానే ఇందులోకి అల్లం కానీ లేకపోతే జీలకర్ర కానీ ఎక్కువ వేసుకున్నా ఆ డామినేషన్ ఎక్కువైపోతుంది. సో అందుకని ఉల్లిపాయలు ఎక్కువ ఉండేలాగా కొంచెం ఈ జీలకర్ర అల్లం తక్కువ ఉండేలాగా చూసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి ఇవన్నీ. అలానే ఇందులోకి మనం కాసంత పసుపు యాడ్ చేసుకున్నాం కూడా, పసుపు లేకపోయినా కూడా బాగానే ఉంటాయి ఈ వడలు. పసుపు కంపల్సరీ అన్నట్టు ఏం కాదు, వేసుకుంటే కొంచెం కలర్ చాలా బాగుంటుంది. అందుకు మాత్రమే వేయకపోయినా కూడా మంచి స్మెల్ వస్తాయి. ఈ విధంగా వడలన్నీ చిన్న చిన్న మంచి రౌండ్ షేప్ చేసుకుంటూ ఆయిల్ వేసుకుని రెండు పక్కల వేయించుకుని తీసారంటే అద్భుతంగా ఉంటాయి. వీటి కోసం అయితే ఎక్స్ట్రా చట్నీ చేసే పని లేదు, సాస్ కూడా ఏం అక్కర్లేదు, ఏమి లేకున్నా సరే ప్లెయిన్గా తినేయచ్చు, అంత బాగుంటాయి. మీ ఇంటికి ఏదైనా చుట్టాలు వచ్చినప్పుడు ఎలాంటి హడావుడి ఏం లేకుండా జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగా కుదురుతాయి, చాలా బాగుంటాయి కూడా.
మీ పిల్లలకి స్నాక్ బాక్స్లో అయితే చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఈజీగా తినేలాగా తయారు చేసుకోండి. చూసారు కదా వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో ఉన్న మన దగ్గర ఉండే ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం గ్రీన్ మిర్చి, అల్లం పేస్ట్ ఉంటే సరిపోతుంది. అల్లం పేస్ట్ కాకపోయినా అల్లం తరుగున సరిపోతుంది. కమ్మని వడలు తయారు చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్య పిండి, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటే చక్కని వడలు మీకు రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా క్విక్గా అయిపోతాయి. ఎలాంటి హడావుడి లేకుండా, కొంచెం టెన్షన్ లేకుండా, ఏం చేయాలి అనేది ఏం పెట్టుకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసే రెసిపీ అంటే ఇది ఒక్కటేనండి. ఎంత బాగుంటాయి, అంత సింపుల్గా అయిపోతాయి. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.